నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఆంధ్రాలో ఎన్నికలు జరిగాయి. జరిగిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒకవైపు కర్ఫ్యూ జరుగుతూ ఉంది, మరోవైపు నాయకులంతా కూడా విదేశీ పర్యటన చేస్తున్నారు. సో ఇది పక్కన పెడితే ఇప్పుడు ముఖ్యంగా అంటే అన్ని నియోజకవర్గాల గురించి మాట్లాడుకోకపోయినా కృష్ణా జిల్లా గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏపీలో కృష్ణా జిల్లాకి ఒక ప్రాముఖ్యత ఉంది. మరి ఈ కృష్ణా జిల్లాలో ఎవరు గెలుస్తారు? ఇప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వమా, లేదా ఓడినా గెలిచినా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉన్నటువంటి టీడీపీ పార్టీనా? మరి ఇటువంటి అంశాల గురించి మనతో పాటు ఉన్నారు sudheer katta గారు. ఆయన అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కృష్ణా జిల్లాకి ఏపీలో ఒక చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఇప్పుడు ఈ ఎన్నికల తర్వాత కృష్ణా జిల్లా పరిస్థితులు ఏమైనా మారే విధంగా ఉంటాయా? అంటే ఇప్పటి వరకు అయితే వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్ల కొద్దిగా అభివృద్ధి అయితే వెనక్కి వెళ్ళింది. ఇన్ కేస్ కొత్త ప్రభుత్వం వస్తే పెను మార్పులు జరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. లేదంటే ఈ ఎన్నికల తర్వాత ఎటువంటి మార్పులు మీరేమైనా గమనించారా?
అంటే ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా రాబోయే రిజల్ట్స్ జూన్ 4వ తారీఖు మే 13న ఎలక్షన్ జరిగాయి. మంచి ఒక ప్రభుత్వాన్ని ఎంచుకోవడానికి వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర యొక్క పరిస్థితులన్నింటినీ కూడా అందరూ చవిచూశారు. వాళ్ళు పడుతున్న బాధలు, ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల ఏ రకమైన ఇబ్బందులు పడ్డారో వ్యతిరేకంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు వేసి రేపు తెలుగుదేశంను, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలో తీసుకురావటానికి అందరూ ప్రజలందరూ కూడా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా almost all one side judgement ఇచ్చారు. అంటే మనం అంటే అనాలిసిస్లు కూడా ఇస్తూనే ఉన్నారు. కృష్ణా జిల్లాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకు విజయవాడ. ఈ విజయవాడ మొత్తం కూడా ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ ఈ రెండు జిల్లాలలో మాత్రం మన అనాలిసిస్ ప్రకారం ఈ సర్వేలు వచ్చిన దాని ప్రకారం అయితే బోని కొట్టే అవకాశం లేదు ఖచ్చితంగా. 7కి 7 ఎన్టీఆర్ జిల్లాలో, ఆల్మోస్ట్ ఆల్ కృష్ణా జిల్లాలో కూడా 7 ఇవి గెలిచే అవకాశం 100% ఉంది
మన టీడీపీ
టీడీపీ పార్టీ. అటు 2 ఎంపీలు, ఇటు 14 మంది ఎమ్మెల్యేలు. ఇక ఒకటి అర బై ఛాన్స్ ఏదన్నా అంటే బ్యాడ్ లక్ అయ్యి ఉండిపోవచ్చాం కానీ అవకాశం చాలా తక్కువ కనపడుతుంది.
బోని కూడా కొట్టదంటారా?
ఎందుకంటే ఎన్నికల కంటే ముందే మనకి పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు జరిగాయి. దాంట్లోనే ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడు జరగనన్ని ఓటింగ్ జరిగింది. నియర్లీ 90-95% వరకు ఓటింగ్ వచ్చేసింది. ఎప్పుడు కూడా 30-40% ఓటింగ్ ఉండేది. ఆల్మోస్ట్ ఆల్ 4 లక్షల పైచిలుకు మంది ఎంప్లాయీస్ ఓట్లు వేశారంటే ఒక్కొక్క కాన్స్టెన్సీకి 4000 మంది అనుకోండి. ఈ అన్ని కాన్స్టెన్సీల్లో అంటే ఇప్పుడు 100 మందికి వందల మందికి పాఠాలు చెప్పే పంతులు వాడిని ఓటేసినాడు ఒక 10 మందికి చెప్పలేడా? వాళ్ళ ఇంట్లో ఇద్దరు, వీళ్ళ ఇంట్లో ఇద్దరు, అత్త మామ ఇటు ఇద్దరు, వాళ్ళ చుట్టాలు వీళ్ళ చుట్టాలు ఒక 20 మంది కన్నా చెప్తాడుగా.
అట్లా ప్రతి వాళ్ళు గవర్నమెంట్ వ్యతిరేకంగా ఓటింగేగా వాళ్ళది. అంటే ఒక 10% 5% అధికార పక్షానికి కూడా ఉండొచ్చు. అంటే పూర్తిగా నేను కూటమికే పడతాయని నేను చెప్పలేను, బట్ కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటింగ్ అయితే ఖచ్చితంగా పడింది అన్ని చోట్ల. సరే, ఈ ఒక్క చిన్న ఎగ్జాంపుల్ని బేస్ చేసుకొని కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఎంప్లాయీస్ ఓట్ల యొక్క ప్రభావం 20-30 వేలు ఉంటుంది.
ఓకే,
సరే, ఎంత వేసుకున్నా ఒక 30-40% తీసేసినా ఒక 40% అన్నా మనకి ఎంత లేదన్నా ఎంప్లాయీస్ ఒక ఓటింగ్ ప్రభావం కనపడుతుంది. అయితే బేసిక్గా ఈ కృష్ణా జిల్లాలో almost all last time Vijayawada తూర్పు గద్దె రామ్మోహన్ గారు ఆల్మోస్ట్ ఆల్ మంచి మెజార్టీతో గెలిచారు. ఈసారి కూడా మంచి మెజార్టీ వస్తుంది. ఈ విజయవాడ సెంట్రల్ బోండా ఉమా గారు ఓడిపోయారు. ఇప్పుడు అతను బోండా ఉమా గారు కూడా సూపర్ మెజార్టీతో వస్తున్నారు వెల్లంపల్లి శ్రీనివాస్ మీద.
వెల్లంపల్లి శ్రీనివాస్ మీద.
ఇక వెస్ట్ సుజనా చౌదరి గారిది. అక్కడ సుజనా చౌదరి గారు ఒక రాజ్యసభ మెంబర్ అయ్యి ఉండి కూడా, అంటే ఆయన స్థాయి ఎలాంటిదంటే, అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కానీ బీజేపీలో ఉన్నప్పుడు కానీ ఒక ఎమ్మెల్యే సీట్లు ఇప్పించగల స్థాయి ఆయన గారిది. యాక్చువల్లీ సెంట్రల్ లెవెల్లో కీలకమైన పదవుల్లో సెంట్రల్ మినిస్టర్ చేశారు. రాజధాని కోసం, రాజధాని యొక్క ఉద్యమం కోసం చాలా ఆయన బ్యాక్ ఎండ్ బాగా ఉన్నారు, రైతులకి అండగా ఉన్నారు. ఒకే రాజధాని ఒకే రాష్ట్రం అని అలాంటి నినాదం సుజనా చౌదరి గారే వచ్చి విజయవాడలో నిల్చుంటున్నాడంటే వాళ్ళ అదృష్టవంతులు విజయవాడ వెస్ట్.
అయితే ఇప్పుడు మీరు ఏ బేసిస్ మీద టీడీపీనే వస్తుంది, ఒక్క బోని కూడా వైసీపీ కొట్టదని మీరు ఏదైనా అంటే సర్వే వాళ్ళు చెప్పిన ప్రకారం చెప్తున్నారా, లేకపోతే దేన్ని అంచనా వేసి చెప్పగలుగుతున్నారు?
అంటే లాస్ట్ 2 రోజులు మనం సర్వే వాళ్ళ రిపోర్ట్లు వచ్చేదాకా కూడా మనం ఆగాము. కాన్స్టిట్యున్సీ వైజ్గా కూడా గ్రామాల వారీగా బూతుల వారీగా ఏ ఏ ఊర్లో ఎన్ని మెజార్టీ పడింది జనరల్గా ఒక అంచనాకేసి, ఈ 2 జిల్లాలు కొంచెం సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయి కనుక అక్కడ కొత్తగా నిల్చున్నారు. ఇప్పుడు వైసీపీ పార్టీకిలో చేరిన తెలుగుదేశం పార్టీ ఎంపీ kesineni nani గారు, ఆయన గారు మళ్ళీ వైసీపీలో చేరటం వల్ల kesineni chinni గారు వాళ్ళ తమ్ముడు తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో వచ్చారు. అది ఎలా అంటే 2 ఇయర్స్గానే ఆయన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ డబ్బు కోసం వెనకాడకుండా కష్టపడి సంపాదించుకొని ప్రజలతో మమేకమయ్యి, ఎంత అంటే మీరు నమ్మరు, కొన్ని వేల మందికి కంటి ఆపరేషన్లు చేయించాడు, క్యాన్సర్ రోగులకు ట్రీట్మెంట్ చేయించాడు, అన్న క్యాంటీన్ మూత వేయించి అన్న క్యాంటీన్ కూల్స్తే అన్న క్యాంటీన్ రోజుకు 2000 మందికి భోజనాలు పెట్టించాడు. ఇప్పుడు ఒక అన్నం పెట్టాలన్నా వైద్యం చేయించాలన్నా మనసు ఉండాలి, డబ్బు చాలామందికి ఉంటుంది. ముందుకు వచ్చాడు. కష్టకాలంలో పార్టీ ఒక నాయకుడిగా కాదు కార్యకర్తలాగా ఉన్నాడు, ఇవాళ ఆయన ఎంపీగా నిల్చున్నాడు, 7కి 7 నిప్పించుకుంటున్నారు ఆయన గారు, kesineni chinni గారు.
నందిగామ కానివ్వండి, నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు, కొలికపూడి శ్రీనివాస్ గారు అనమాట. ఆయన గారు కూడా ఆల్మోస్ట్ ఆల్ 10-15 వేల పైచిలుకు మెజార్టీ అని అంటున్నారు. అది ఎంతవరకు మనకి తెలీదు, బట్ ఆల్మోస్ట్ ఆల్ అయితే మెజార్టీ ఇంకా ఇంకా రావచ్చు. మైలవరం కూడా 15,000 నుండి 20,000 పైన మెజార్టీ అంటున్నారు.
సో మీరు ఓవరాల్గా ఈ కృష్ణా జిల్లాలో ఏవైతే 14 నియోజకవర్గాలు ఉన్నాయో 7 7 ఈ మొత్తం మైలవరం కానీ విజయవాడ కానీ ఇవన్నీ కూడా
అంటే కృష్ణా జిల్లాలో, ఇది ఎన్టీఆర్ జిల్లా నుంచి ఇప్పుడు దాకా 7 నియోజకవర్గాలు ఎన్టీఆర్ జిల్లా. కృష్ణా జిల్లాలో బందర్ కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. కొల్లు రవీంద్ర గారు కూడా బంపర్ మెజార్టీ 25,000 అబోవ్ వస్తుంది. పెడన అంతే. మళ్ళీ ఎంపీ అనమాట, ఎంపీ బాలశౌరి గారు నిల్చున్నారు. బాలశౌరి గారు కూడా జనసేన పార్టీ తరపున ఉండే. అక్కడ వైసీపీ వాళ్ళు ఏంటంటే అక్కడ బాలశౌరి అని ఇంకొక ఇండిపెండెంట్ క్యాండిడేట్ని కూడా సేమ్ నేమ్తో కావాలని దింపారు.
కావాలని దించారు,
అంటే జనాలంతా పిచ్చివాళ్ళు ఏం కాదు కదా, అంటే అట్లనే ఉందిలే ఏమో తనేమన్నా ఎక్స్పెక్ట్ చేసి నిల్చి ఉండొచ్చేమో, వైసీపీ వాళ్ళు కాకపోయినా ఆయన ఏమన్నా నేను రేపొద్దున నేను గెలిచే అవకాశం ఉంటుందేమో అని అనుకోవచ్చు కదా, మేబీ మనం అనటానికి కూడా లేదు.
ఫూల్స్ అనుకుంటున్నారు.
అట్ అయినా కానీ బాలశౌరి గారు ఎంపీకి గెలుస్తున్నారు. పెడన కానీ ఇవన్నీ కానీ కృష్ణా జిల్లా రాజకీయాలు మాత్రం ఈసారి రాష్ట్ర రాజకీయాలు మాత్రం ఒక మార్క్ అందిస్తున్నాయి. అటు కొల్లు రవీంద్ర గారు కానీ బాలశౌరి గారు కానీ ఇటు కృష్ణా జిల్లాలో kesineni chinni గారు కానీ ఒక్క వారి యొక్క రాజకీయ చతురత అనేది చూపించారు. ఖచ్చితంగా ఈ ఏడుగురిని గెలిపించుకుంటారు ఎన్టీఆర్ జిల్లాలో. ఈ ఏడుగురిని కూడా ఖచ్చితంగా గెలిపించుకుంటారు మచిలీపట్నం.
సార్, ఇందాక మీరు కొన్ని నియోజకవర్గాలు అయితే పలానా వాళ్ళనే చెప్తున్నారు, మరి మిగిలిన నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎలా ఉన్నారు, వాళ్ళ యొక్క సామర్థ్యత ఎలా ఉందంటారు?
ఇప్పుడు విజయవాడ వెస్ట్ అయిపోయాక మైలవరం ఉందండి. మైలవరంలో అసలు యాక్చువల్గా దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఆల్రెడీ అక్కడ కంటెస్టెడ్ క్యాండిడేట్, ఎక్స్ మినిస్టర్ కూడా. అక్కడ ఏమైంది, అనూహ్యమైన పరిణామం ఏమైంది అంటే వసంత కృష్ణప్రసాద్ గారు వైసీపీ నుండి తెలుగుదేశంలోకి వచ్చాక కూడా ఆయన ఎమ్మెల్యే టికెట్ అక్కడ పరిస్థితులు పార్టీ యొక్క తీసుకున్న నిర్ణయానికి ఉమాగారు మాత్రం చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. బట్ తప్పదు, చాలా త్యాగం చేశారు. నిర్ణయం కంటే కూడా త్యాగం అనవచ్చు, చాలా గొప్ప త్యాగం చేశారు. అక్కడ గెలిచే సీటు మనం వదులుకున్నాము, మనం వదులుకొని కూడా కృష్ణప్రసాద్ గారికి ఇచ్చాము. ఖచ్చితంగా రేపొద్దున ఆయన Chandrababu గారిని వైసీపీలో ఉండి తిట్టమన్నా కానీ తిట్టలేదు ఆ రోజు కూడా. ఎందుకంటే ఆయన కొన్ని క్వాలిటీ గల రాజకీయాలు, ఆయన ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ వాళ్ళ నాన్నగారు వసంత కృష్ణప్రసాద్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఉన్నతమైన రాజకీయ విలువలతో కూడిన వాళ్ళు. మైలవరంలో కూడా ఖచ్చితంగా ఆయన గెలుస్తారు. మైలవరం పోతే తిరువూరులో కూడా కొలికపూడి శ్రీనివాస గారు, స్వామిదాస్ గారు అన్న ఆయన వైసీపీకి తెలుగుదేశం పార్టీలో మొన్నటిదాకా ఉండి kesineni nani గారితో వైసీపీ పార్టీలోకి వెళ్ళాడు. తను కూడా నిల్చొని అసలు అప్పుడు కూడా ఆయన ఒక చిన్న లాజిక్ అనమాట, మళ్ళీ నేను గెలిచినా తెలుగుదేశంలోకి వచ్చావండి అని తెలుగుదేశం ఓటర్లను అడగడం కూడా జరిగింది. బట్ అక్కడ తిరువూరులో మాత్రం జనాలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పట్టారు.
ఖచ్చితంగా రేపు జూన్ 4వ తారీఖు ఎన్నికలు వస్తాయి కదా, తిరువూరులో కూడా ఖచ్చితంగా గెలుస్తుంది. జగ్గయ్యపేటలో కూడా తాతయ్య గారు కూడా ప్రజలతో మమేకమై ఎప్పుడు కూడా కష్టకాలంలో అందరితో ఉన్నాడు, ఓడినా గెలిచినా ప్రజలతోనే ఉన్నాడు. ఉదయభాను గారు ఉన్నారు, ఆయన వైసీపీ పార్టీ తరఫున కంటెస్ట్ చేశారు. ఈ తాతయ్య గారు కూడా మంచి భారీ మెజార్టీతోనే గెలుస్తారు. 10,000 నుండి 15,000 పైనే పైచిలుకు మెజార్టీతో వస్తారు. తెలుగుదేశం గాలి వీస్తే కనుక వీళ్ళందరూ 20,000 దాటుతాయండి.
ఓకే
అది చెప్తున్నాను కదా. నందిగం సౌమ్య గారు కూడా 10,000 ఆ మెజార్టీతో గెలిచే అవకాశం అయితే ఉంది.
సార్. ఓకే, వీళ్ళందరి గురించి పక్కన పెడితే ఇప్పుడు kesineni Chinni, kesineni Nani ఏమో టీడీపీని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడి వైసీపీకి వెళ్ళడం మనం చూస్తున్నాము. అయితే ఇప్పుడు ఇద్దరు బ్రదర్స్ ఉండి కూడా ఒక్కొక్కరు అపోనెంట్గా నిలవడం జరుగుతూ ఉంది, ఒకరు వైసీపీ నుంచి, ఒక టీడీపీ నుంచి. మరి ఏ విధంగా అంటే టీడీపీ నుంచి kesineni Chinni ఏ విధంగా ఏ మెజారిటీతో గెలవబోతారంటారు?
ఖచ్చితంగా అండి, నేను ఇందాక చెప్పినట్టుగా అన్ని 20,000 20,000 వస్తాయి. అవన్నీ చిన్ని గారికి ప్లస్ ఆల్మోస్ట్ ఆల్ ఒకంత చిన్ని గారికి కూడా ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా. kesineni Chinni గారు అంటే ఆయన గారి పేరు శివనాథ్ గారు అనమాట. ఖచ్చితంగా ఒక 1,00,000 1,50,000 మెజార్టీ మధ్యలో ఉండొచ్చు. 1,00,000 నుండి 1,50,000 మధ్య ఖచ్చితమైన భారీ మెజార్టీ వస్తుంది అనమాట చిన్ని గారికి. చిన్ని గారు చేసిన యొక్క త్యాగం మాత్రం కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ప్రజలు గుర్తించారు.
Right sir. So నిజానికి ఎన్టీఆర్ జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ ఒక్కొక్క నియోజకవర్గాలకు చూసుకున్నట్లయితే అభ్యర్థులంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో ప్రజల పక్షాన ఖచ్చితంగా పనిచేస్తామనే నమ్మకాన్ని అయితే ప్రచారంలో వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అందుకే ఈసారి టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుందని వీలైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి చూద్దాం, రిజల్ట్స్ వచ్చే వరకు జూన్ 4 వరకు వేచి ఉండాల్సిందే. Thank you sir.
Thank you.